ఈరోజు జోడుపల్లె గ్రామ పంచాయతీ అని పిలవాల్సి ఉండే, మళ్ళీ వార్డు అయింది ఇది. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు దీన్ని గ్రామ పంచాయతీ చేయించిన. ఎందుకంటే ఇది పూర్ణపల్లి వెంకట్రావుపల్లి కొంచెం దూరంగా ఉంటుంది, సపరేట్గా చేస్తే ఇది అభివృద్ధి అవుతుంది చేస్తే మళ్ళా గవర్నమెంట్ మారినాక దీన్ని మళ్ళా క్యాన్సిల్ చేయించింది. అయినా ఈరోజు వెంకట్రావుపల్లిలో గ్రామ పంచాయతీ జరగబోయేటువంటి ఎన్నికల్లో మరి సోదరిమణి అన్నమైన సుజన రమేష్ గారు పోటీ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా రేపు జరగబోయేటువంటి ఎల్లుండి జరగబోయే ఎన్నికల్లో ఆమె ఉంగరం గుర్తు మీద ఓటేసి గెలిపియండి. ఎందుకంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని కులాలను గౌరవించి ఎవరి కులవృత్తం వాళ్ళకి ఉండాలని ముదిరాజులకు చేప పిల్లలను ఉచితంగా ఇవ్వడం, సంఘాలను బలోపేతం చేయడం అన్నీ కూడా గతంలో జరిగినాయి. కానీ రెండేళ్లలో మొత్తం వ్యవస్థనే నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి ప్రభుత్వం చేసింది. చేప పిల్లలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మరి మత్స్యశాఖలకు అందాల్సినటువంటి ప్రోత్సాహాలు అందకుండా పోయినాయి. బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అన్ని వర్గాలను ఈ ప్రభుత్వం చిన్న చూపు చూస్తూ ఉన్నది. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేసి రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి బలపరుస్తున్న అభ్యర్థిని గెలిపియండి. మరి రమేష్ గారు కూడా యువకుడు, తప్పకుండా మీ గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసడానికి మా వంతు సహాయ సహకారాలు కూడా భవిష్యత్తులో ఉంటాయి. ఎందుకంటే నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. కానీ ఈరోజు రెండేళ్ళైంది ప్రభుత్వం వచ్చి, ఏమన్నా అయిందా ఈ రెండేళ్లల్లా? ఏమి కాలే, ఏం కూడా కాదు. మాటలేమో ఘనం, చేతులేమో దర్వాజా దాటుతలేవు వీళ్ళ యొక్క ప్రభుత్వ పనితీరు. రేవంత్ రెడ్డి ముచ్చట్లు మస్తుగా చెప్తాడు, చేతలేమో ఏం లేవు. ఇక్కడ ఉండేటువంటి స్థానిక శాసనసభ్యుడు కూడా మనం చేసిన పనులకే బొమ్మలు మారుతున్నాడు తప్ప కొత్తగా తెచ్చింది లేదు, తెస్తాడన్న విశ్వాసం కూడా లేదు. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేసి మీలో ఒకరుగా ఉండేటువంటి సోదరిమణిని గెలిపించి రేపు గ్రామ పంచాయతీలో కూర్చోబెట్టి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ, మరి మీ అందరికీ కూడా పనుల సీజన్, ఒక పక్క వరి కోతలు అయినా ఇప్పుడు నార్లు పోసే సీజన్లో బిజీగా ఉన్నా, మరి మీరు నేను ఇక్కడికి వచ్చిపోయినా అంటే ఉన్న వాళ్ళు 10 మంది 20 మంది ఉన్నా చర్చ జరుగుతుంది. వచ్చిపోయినట పలానా వాళ్ళు మాట్లాడుకున్నారట అని చర్చ కొరకైనా మేము అందరం కూడా వచ్చినాం. తప్పకుండా సోదరిమణి గెలిపించమని కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ.
మరి పింఛన్
పెన్షన్లు రెండేళ్ళు అయింది, కొత్త పెన్షన్లు రాలే, పెన్షన్లు పెరగలే.
పింఛన్ లడ్డు 2 ఏళ్ళు.
ఇక అవన్నీ నేను చెప్తే మళ్ళా సమయం ఏంటని చెప్పలే. 2000 4000 చేస్తా అన్నాడు, అన్నాడా లేదా?
అన్నాడు.
మరి పెరిగినాయా?
పెరగలే.
కొత్త పెన్షన్లు ఇచ్చిండా?
ఇయ్యలే.
భర్త చనిపోయిన వాళ్ళకి ఇయ్యలే, ముసలి వాళ్ళకి ఇస్తలేడు.
వికలాంగులకు లేదు, నా బిడ్డ నాకు లేదు, నా బిడ్డకు లేదు.
4000 పెన్షన్ అన్నాడు, 6000 అన్నాడు, అది లేదు, ఇది లేదు, ఏది లేదు. 2500 అన్నాడు.
అందరిని అడుగుర్రి.
ఇంకా అమ్మలు చెప్పాలి, 2500 అన్నాడా లేదమ్మా? 2500 వస్తానా? 2500 లేదు. తులం బంగారం ఇస్తానాడు, ఇచ్చిండా? తులం బంగారం లేదు. కళ్యాణ లక్ష్మి చెక్కులు లేవు, తులం బంగారం లేదు, 2500 పెన్షన్ లేదు, 2000 4000 కాలేదు, కొత్త పెన్షన్ ఇయ్యలేదు.
ఫ్రీ గ్యాస్ అన్నాడు.
మందు బస్తాలు, యూరియా బస్తాల కంటే మనం ఎప్పుడన్నా వ్యవసాయం చేసుకుంటాం, ఇంకా ఆటో పిల్లగాని ఇస్తే 10 బత్తాలు తెచ్చి కాడ వేసిపోయేది. మొన్నటిసారి ఏమన్నా ఇచ్చిన యూరియా బత్తాలు వచ్చినాయా? ఇప్పుడు యాసంగి కూడా మొదలైంది, కష్టాలు సురువైనాయి. నేను మొన్న అడిగినా, నేను కూడా వ్యవసాయం చేస్తా కదా, ఏమైనా యూరియా ఉన్నదంటే లేదు సార్ దొరుకుతలేదు అని చెప్తాను. యూరియా ఇయ్యలేనోడు, రైతు బంధు చక్కగా ఇయ్యలేనోడు, వాటికి బోనస్ ధర ఇస్తానని ఇచ్చిండా? ఇచ్చిండా? ఇయ్యలే కదా. 2 లక్షల రుణమాఫీ అయిందా? రుణమాఫీ కాలే, రైతు బంధు రాలే, బోనస్ డబ్బులు బోనస్ వల్లే, మహిళా సంఘాలకు 2500 రాలే, 2000 పెన్షన్ 4000 కాలే, తులం బంగారం రాలే, ఏమి రాలే. ఇప్పుడు వచ్చి కరెంటు కూడా స్టార్ట్. నేను నిన్న మన అక్కడ ఓ దుకాణం ఎక్కడ చూసిన, మన పోతాడని వైండింగ్లు చేస్తా. ఏందా బాబు వైండింగ్ ఏంటంటే, సార్ మీరు పోయినాక వీళ్ళు వచ్చినాక మళ్ళీ మా పని మొదలైంది, మొన్నటిదాకా వానలు కొట్టినాయి కాబట్టి రాలే, కానీ ఇప్పుడు మళ్ళా నారు పోయంగానే మోటార్లు కాలుతానే వస్తాను. ఎప్పుడు కరెంట్ వస్తుందో ఎప్పుడు పోని పరిస్థితి. గతంలో మనం 24 గంటలు చెప్పేది, ఒకవేళ ఏమైనా మెయింటెనెన్స్ చెప్తే చెప్పేది, బాబు శనివారం నాడు గీ గంట నుంచి గీ గంట దాకా కరెంట్ ఉంటుందని చెప్పి. ఇప్పుడు కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పోయేదో తెలియదు. ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి విషయాలు మీ అందరికీ ఎరికే. ఇప్పుడు అమ్మ అడిగింది, రేపు మన ఎమ్మెల్యే సార్ వస్తాడు, వచ్చినప్పుడు ఇంకా బలమీటికి అడగాలి. ఇవన్నీ అడిగితే కూడా అడగనిచ్చే పరిస్థితి ఉంటుంది. ఆయన పోలీసు వాళ్ళు పెట్టుకొని జరగమ్మా జరుగు, మేము బాగా మాట్లాడతామని దబాయించే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి కూడా అందరూ ఆలోచన చేసి మీ అందరికీ మీ ఆడబిడ్డ ఈరోజు పోటీ చేస్తున్నామే సుజన, మీ ఆడబిడ్డను గెలిపించమని కోరుకుంటూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు. జై తెలంగాణ.
నాకు అత్తలేదు, నా బిడ్డకు అత్తలేదు.
ఆమె కట్టలేదు. నేను చెప్పేది ఏంది, రెండేళ్ల కొత్త పెన్షన్లు రాలే, భర్త చనిపోయిన వాళ్ళు రాలే, ముసలోళ్ళకు రాలే, అంగవైకల్యానికి రాలే, పాతయి పాతయి తప్ప.
సత్యన్న సార్ వచ్చినప్పుడు అడగాలి, మా అత్తకి వస్తుందా అత్తలే అని. సత్యన్న సార్ వస్తాడు.
వచ్చి మళ్ళీ అత్తలేదు తమ్ముడు.
ఇప్పుడు ఈ సార్ దగ్గర ఏం లేదు. సత్యాన్ని వచ్చిన రోజు నిలబెట్టి సార్ మాకు ఏమైంది 2 సంవత్సరాలు.
ఓకే.